అక్క, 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 లెగ్గవే. ఏంటి పొద్దు పొద్దున్నే? ఈరోజు మన ఫ్రెండ్స్ వస్తున్నారు అనుకోనండి, లేగు. వాళ్ళు వచ్చేది 8ంటికి. నువ్వు నన్నెందుకు లేపావా ఇప్పుడు? సరేలే పద, ఇప్పుడైనా నేను లేసాగా, పద వెళ్ళి దేవుని దండం పెట్టుకుందాం.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ.
కోసేపు పడుకోవే, వాళ్ళు వచ్చేది 8ంటికి కదా, నేను లేపుతాలే. అక్క, నువ్వు వాళ్ళు 8ంటికి వస్తారని చెప్పావు, ఇప్పుడు 9:30 వస్తుంది, ఇంకా రాలేదేంటి?
వస్తారులేవే, వస్తారు, వాళ్ళు దారిలోనే ఉంటారు.
రండి రండి.
Hey, what is this painting?
లోపలికి రండి.
Okay.
హే, ఆగండి.
What happened?
చెప్పులతోనే వచ్చేస్తున్నారు, చెప్పులు ఇప్పి కాలు కడుక్కొని రండి.
What is this?
రండి రండి రండి, కూర్చోండి.
Thank you.
చెల్లి, వెళ్ళి మన ఇంట్లో ఉన్న మంచినీళ్ళు మన ఫ్రూట్స్ తీసుకురా, ఏముంటాయి అవి.
Hi, how are you?
You don't know Telugu? మీకు తెలుగు
I don't know. I speak in America. I talk in English only 24 hours.
ఎప్పుడు మాట్లాడేలా తెలుగులో మాట్లాడొచ్చు కదా మీరు.
What? I can talk in English only.
తీసుకోండి.
What is this?
అవి మంచిగా పండ్లు, ఫ్రెష్ పండ్లను, మంచినీళ్ళు. అది మా గార్డెన్లో పండించింది. మా తమ్ముళ్ళు ఇవి పండించారు. ఇవి చాలా మంచి ఆరోగ్యానికి.
What is this? This food fruits are not I like.
చీచి, నేను ఇలాంటి తినను. సిస్టర్, మా పిజ్జాస్, బర్గర్స్ ఎంత బాగున్నాయి.
Yesterday eat KFC. Yeah, so nice.
Dull. Continue.
చీచి, నేను ఇలాంటి తినను. మనం సిస్టర్, మనం ఎస్టర్డే పిజ్జాస్, బర్గర్స్ ఎంత బాగున్నాయి.
So nice.
ఎక్కడి వరకు పని అయింది?
ఒక గంట
తమ్ముడు, త్వరగా చేసేసే.
Thank you అన్నయ్య. అక్క వాళ్ళు వచ్చారు. బాగున్నారా? ఎప్పుడు వచ్చారు? బాగున్నాము. మీకు ఎవరు వచ్చారో తెలుసా? అదిగో. అక్క, అక్క బాగున్నావా?
అక్క, బాగున్నావా? Yes, I'm fine, brother.
రండి, మీకు చూపిస్తాం.
రండి, మీకు ఒకటి చూపిస్తా మీకు. వాట్? దీంట్లో మేము
మంచిగా పెరిగింది.
Only one pomegranate. I'm seeing America so many pomegranates. వాళ్ళు ఇలాగ ఉన్నారు.
ఇలా ఉన్నారు.
ఫేస్.
పిల్లలు, ఓ పిల్లలు, ఏం చేస్తున్నారు? ఏంటి ఇలా కూర్చున్నారు? గ్లాస్ మంచినీళ్ళు తెండమ్మా. ఏంటి, ఎవరికి వినపట్లేదా ఏంటి? నేనే తెచ్చుకుంటాను. ఏంటి పిల్లలు అలక? ఎవరి మీద అలిగారు? నా మీద అలిగారా ఏంటి? ఏమైందిరా ఇద్దరికి? ఇటు రండి. నాకు నేను అర్థం చేసుకుంటాను. అర్థం చేసుకుని నువ్వు చెప్పమ్మా, అసలు ఏమైందో, ఎందుకు ఇంత బాధపడుతుంది ఇది?
మీరే కదా చెప్పారు అతిథి దేవో భవ అని. కానీ తిను ఇచ్చిన ముగ్గుని ఏంటిది పిండి అని తిను ఇంకా బాధపడుతుంది. మళ్ళీ చెప్పులేసుకొని లోపలికి వస్తారని ఇంకా బాధపడుతుంది. తను ఇచ్చిన ఫ్రూట్స్.
ఎవరు వచ్చారు?
మా ఫ్రెండ్స్. తను బాగా బాగా welcome చేస్తూ ఉంటే కూడా తిను ఏడిపించారు.
చెప్పులు వేసుకుని లోపలికి వచ్చేసారా?
మళ్ళీ ఫ్రూట్స్ ఇస్తుంటే కూడా మేము పిజ్జా, బర్గర్ అన్ని ఏదో చెప్పేస్తున్నారు. అందుకే
మీరు ముగ్గులు వేస్తే ముగ్గులు కూడా ఎక్కించారా? ఆహా. మీరు చక్కగా welcome చెప్తే మిమ్మల్ని ఏమో ఇట్లాగా ఎక్కిరించేట్టు చేశారా?
మరి తమ్ముల్ని కూడా అక్కడ గార్డెన్ లో, మన గార్డెన్ లో పని చేస్తుంటే ఏంటి, what is this అని తమ్ముల్ని కూడా ఏడిపించి మమ్మల్ని కూడా సాడ్ పెట్టారు.
చక్కగా పట్టు లంగా వేసుకున్నావు, చక్కగా ఓణి వేసుకున్నావు, ఓణి లంగా వేసుకున్నావు, ఎంత చక్కగా బుట్టబొమ్మలాగా ఉన్నావమ్మా నువ్వు. మిమ్మల్ని ఏడిపించారా? చెప్దాం వాళ్ళకి ఎలా చెప్పాలో, మన తెలుగు సంప్రదాయం ఏంటో అర్థమయ్యేటట్టు చెప్దాం. ఆనటి సావిత్రిలాగా.
So nice. I will see.
Welcome welcome, కూర్చోండి కూర్చోండి.
Thank you.
America నుంచి వచ్చారంట ఫ్రెండ్స్ పలకరించడానికి. పిల్లలు రండి, ఎక్కడున్నారు రండి, రండి రా, రండి, ఇద్దరు రండి. గార్డెనింగ్ చక్కగా చేశారా? Very good. America నుంచి అక్కాళ్ళు వచ్చారు, వాళ్ళకి మన సంక్రాంతి చూస్తాక వచ్చారు. ఓకేనా? ఫ్రెండ్స్ చెప్పులు ఎందుకు తీసుకురావద్దన్నారు తెలుసా? డస్ట్ అది లోపల బాగా చక్కగా నీట్గా పండగకి డెకరేట్ చేసుకున్నారు కదా. రెండోది, ముగ్గుల గురించి ఎక్కిరించారంటే తెలుసా? ముగ్గుల గురించి ఏంటో, ఆ ముగ్గులు వేస్తే ఇన్సెక్ట్స్ లోపల రావన్నమాట. ఈ పల్లెటూరు సాంప్రదాయం అట్లా ఉంటుంది. మూడేంటి, పైన గార్డెన్స్ లో పిల్లలు కూడా ఎక్కించారు, వాళ్ళు రైతులు. మీరు మళ్ళీ బర్గర్లు, పిజ్జాలు, బ్రెడ్ అంటారు, అవి తయారు చేయడానికి వచ్చే సీడ్స్ ఉంటాయి చూసారా, అవి రైతులే చేస్తారు. అర్థమైందా? కాబట్టి ఈ సంక్రాంతికి రైతులు చక్కగా పంట పండించుకొని ఆ పంటని అమ్ముకుంటే డబ్బులు వస్తాయి, కొత్త బట్టలు కొనుక్కుంటారు, ఇలా మీలా బంధువులను ఆహ్వానిస్తారు, యానిమల్స్ని గౌరవిస్తారు, భూమాతను గౌరవిస్తారు. ఓకే, ఫెస్టివల్ మోడ్లో అందరూ హ్యాపీ పంచుతారు అన్నమాట. సో మీరు వచ్చింది అందుకోసం హ్యాపీ పంచుకోండి తప్ప మన సాంప్రదాయాన్ని ఎక్కించుకోవద్దు. అర్థమైందా? ఏమని చెప్పాను? మన సాంప్రదాయం గొప్ప అంటే అర్థమైందా మీకు? మన భారతదేశం సాంప్రదాయం గొప్ప, ఓకేనా?
సారీ, దీనిలో ఇంత మీనింగ్ ఉండిద్దని మాకు తెలీదు.
ఇప్పుడు అర్థమైందా బాగా? నీకు అర్థమైందా?
అర్థమైంది,
నీకు అర్థమైందా?
అర్థమైంది.
మీరందరూ చక్కగా షేక్ హ్యాండ్ ఇచ్చుకోండి. హ్యాపీగా ఉందా ఇప్పుడు అందరికి?
Happy Sankranti.
హ్యాపీగా వీళ్ళందరూ కూడా షేక్ హ్యాండ్ ఇవ్వండి.
Happy Sankranti.
వీళ్ళు నమస్కారం పెడుతున్నారు చూడండి, మీరు వీళ్ళు నమస్కారం పెడుతున్నారు.
నమస్కారాలు. అయ్యా అయ్యగారు అందరికీ హ్యాపీ సంక్రాంతి.